నమస్కారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టిన విషయం మీ అందరికి తెలిసిందే అందులో భాగంగానే ఈ రోజు అద్దంకిలో మన ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ అన్న కొన్ని కారణాల వల్ల అమెరికా వెళ్లారు కాబట్టి ఈ రోజున నేను అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు మాధవరావు గారు ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది నాకు ఇక్కడ పద్ధతులు చూసిన తర్వాత ఒక మాట చెప్పాలనిపిస్తోంది ఎదిరించేవాడు లేకపోతే బెదిరించే వాడిది రాజ్యం అయిపోతుందట ఏమనుకుంటున్నారు అసలు నాకు అర్థం కాదు ఒక వినతి పత్రం సబ్మిట్ చేయడానికి వస్తే నా కొడకల్లారా అంటూ గౌరవ పోస్ట్ లో ఉన్నటువంటి ఒక సిఐ గారు మాట్లాడొచ్చా అలా మాట్లాడొచ్చా అందరు మనుషులే కదా ఈ రోజున మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రోజున మీకు నడుస్తోంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు పదజాలంతో అందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడనే విషయం అందరూ గుర్తు పెట్టుకోవాలి మీ ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తారా కేసులు పెడతా ఉన్నారు పక్కన గొంతెత్తి కేసులు పెడతా ఉన్నారు అయినా సరే ఎక్కడ బెదరకుండా వెనకడుకు వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన ధైర్యంతో ప్రతి ఒక్క వైఎస్ఆర్ సిపి కార్యకర్త రోజు ఎదురొడ్డి పోరాడుతున్నారు అయినా మీకు అంత చులకలుగా ఉందా మేమంటే మనుషులకు కనిపించట్లేదా మా కార్యకర్తలు ఎవరు మీకు ఈ రోజున చేసే పనులన్నీ కూడా చేసే ఆలోచనలన్నీ ఎంత దురాలోచన చేస్తున్నారు అండి మీరు అసలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎంత మంది పేద విద్యార్థులు ఎంబీబీఎస్ కలంగలు దొక్కేశారు ఈ రోజు మీరు రాష్ట్ర ఆస్తిని గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు మీ వాళ్ళు కప్పచెప్పుకుంటూ ప్రైవేటీకరణ చేసుకుంటూ ఈ రెండేళ్లలో రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు కోల్పోయా మనం ఆంధ్ర రాష్ట్రం తెలుసా మీకు కనీసం అది గుర్తు రావట్లేదు మీకు ఎవరికి మెడికల్ సీట్లు ఎలాట్ కాక మెడికల్ కాలేజ్ ఎలాట్ కాక పక్క రాష్ట్రాలు బాబు అంటూ అడుక్కుంటుంటే అందరినీ వచ్చిన మెడికల్ కాలేజీ అంటూ మనం ఇచ్చేస్తున్నాం వచ్చిన మెడికల్ సీట్లని మాకు వద్దు అంటూ వెనక్కిచ్చేస్తున్నాం మీకు అమరావతి నిర్మించుకోవడానికి మాత్రం ప్రజాధనం కోట్లు కోట్లు కావాలి ఒక ఐదు వేల కోట్లు మెడికల్ కాలేజీలకు కేటాయించలేరా ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇక్కడి నుంచి మొన్నటికి మొన్న కాశీబుగ్గలో చూసాం ఏమైందో అది ప్రైవేట్ కూడా మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తున్న ప్రభుత్వం పొద్దున మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు ఏమైనా జరిగితే ఏంటి అప్పుడు కూడా ఇది ప్రైవేటీకరణ చేస్తే మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తే ఈ రోజే మీరు చెప్తున్నారు పీబీపీ మోడల్ అది గవర్నమెంట్ కింద ఉంటుంది అని గవర్నమెంట్ కింద ఉంటుందా అండి అది రక్త పరీక్ష చేయించుకోవాలన్నా సిటీ స్కాన్ చేయించుకోవాలన్నా ఎటువంటి బ్లడ్ లైన్ అయినా అంతా ఏదైనా సరే మళ్ళీ మనం డబ్బులు కట్టి చేయించుకోవాల్సిన పరిస్థితి కేవలం అవుట్ పేషెంట్ సర్వీస్ మాత్రమే వాళ్ళు ఫ్రీగా చేస్తారు చూపించుకుని వెళ్ళిపోయిన తర్వాత మందులు ఎవరిస్తారు ఇస్తారు దాన్ని తగ్గ చికిత్స ఎవరు చేస్తారు ఎఫోర్డ్ చేయలేని ఖర్చు పెట్టుకోలేని పేద ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నాం ఈ రోజున మేము ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఒక్కొక్క మెడికల్ కాలేజ్ యాభై ఎకరాలు ఐదు వందల కోట్ల నిధులు ఒక తరగని ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏర్పరిచి పెడితే ఈ రోజున మీరు అన్ని కూడా సర్వనాశనం చేస్తా ఉన్నారు మళ్ళీ పేరు చెప్పుకుంటారు మేము నాలుగు సార్లు ముఖ్యమంత్రులు అయ్యామని ఒక్క విషయం నాకు అర్థంగా అద్దంకి నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఆరోగ్యశ్రీ అన్నా జలకి ఉచిత కరెంటు అన్నా ఇవన్నీ చెప్తే దివంగత నేత వైఎస్ఆర్ గారు గుర్తొస్తారు అందరికీ కూడా అలాగే గ్రామ సచివాలయాలు నాడు నేడు బడులు మెడికల్ కాలేజీలు ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఎల్గొండ ప్రాజెక్ట్ రైతుల కోసం ఆయన రైతు భరోసా కేంద్రాలు గ్రామ సచివాలయాలు ఇవన్నీ ఇవన్నీ చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు డెబ్బై ఐదేళ్ల వయసు కదా సార్ మీకు డెబ్బై ఐదు వయసు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు మీ పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక్క పథకం చెప్పండి ఒక్క పథకం చెప్పండి మీ పేరు చెప్పగానే గుర్తొచ్చే పథకం అందరం కూడా చూసాం గేమ్ చేంజర్ అనే సినిమా రామ్ చరణ్ గారు యాక్ట్ చేశారు ఆయన స్క్రీన్ మీద గేమ్ చేంజర్ అయితే ఓన్లీ గేమ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు ఆయన చేసినటువంటి నాడు నేడు రిఫార్మ్స్ ద్వారా రైతుల కోసం నిలబడ్డారు కిడ్నీలు పాడైపోయి ఏడుస్తున్న ప్రజల కోసం నిలబడ్డారు మత్స్యకారుల కోసం నిలబడ్డారు ఆటో డ్రైవర్ల కోసం నిలబడ్డారు కాపు నేస్తాం అంటూ కాపుల కోసం నిలబడ్డారు ఈబీసీ బిజినెస్ నిలబడ్డారు ముప్పై ఒక్క లక్షల ఇల్లు పట్టాలు ఇచ్చారు మీరు ఏం చేశారు ఈ రోజు అన్ని పేర్లు మార్చుకుంటూ పోతున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు గేమ్ చేంజర్ అయితే ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి గారు నేమ్ చేంజర్ అంట నేను పేర్లు మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆ రోజున అమ్మఒడి అంటే మీరు తల్లికి వందరం అంటారు ఆటో డ్రైవర్ల కోసం వాహన మిత్ర అంటే మీరు ఆటో సేవలో అంటారు ఇప్పుడు గ్రామ సచివాలయాలు ఏమో బిజినూర్ యూనిట్లు అంటున్నారు నిన్నటికి నిన్న చెప్తున్నారు జగన్ పథకాన్ని సంజీవన్ మీరు శక్తి యాప్ అంటారు మీరు పేర్లు మార్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాల పేర్లు మార్చడానికి మీకు ఎందుకండి నూట అరవై నాలుగు సీట్లు మీకెందుకు పేర్లు మార్చుకుంటూ పోడానికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రియలైజ్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటున్నారు మీరు చేసినటువంటి మోసాన్ని గుర్తిస్తున్నారు ఎలా అయితే మీరు మెడికల్ కాలేజీల విషయంలో మెడికల్ కాలేజీ ఒకటే కాదు మెడికల్ కాలేజ్ అంటే ఆసుపత్రులు మల్టీ స్పెషాలిటీ సేవలు చూస్తా ఉంటే మొన్నటి మొన్న పులివెందుల్లో ఆల్రెడీ ఎక్విప్మెంట్ ఎత్తుకెళ్ళిపోయి అమ్ముకుంటున్న పరిస్థితి ఒక్కటి అప్పుడే అమ్మకాలు మొదలెట్టేశారు ఏం మిగిల్చరా ఇంకా మీరు రాష్ట్రానికి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటున్నారు ఇహనో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర మొదలు పెడతారు ఆ పాదయాత్రలో ఒక్కొక్క అడుగుతో పాటు కలిసి నడిచేటువంటి కొన్ని లక్షల అడుగులు మీ అవుతాయని మరొకసారి ఇప్పుడే వినతి పత్రం తీసుకోవడానికి కూడా ఈ రోజు ఇక్కడ ఎంఆర్ఓ గారు అవైలబుల్ గా లేరు పక్కనే బిల్డింగ్ లో ఉన్నారట సార్ రండి సార్ ఎమ్మెల్సీ గారు మాధవరావు గారు ఫోన్ చేసి పిలిస్తే కూడా మేము రాము మా నీటి గారికి ఇచ్చేయండి అని చెప్పారు ఏం చేస్తావు వాళ్ళు అధికారులు వాళ్ళు అధికారంలో ఉన్నారు మనం ఎలా చెప్తా అలా వినాలి మరి ఇప్పుడు ఇచ్చొచ్చాం మేము కానీ ఇదైతే కరెక్ట్ కాదు ఈ ప్రవర్తన కరెక్ట్ కాదు మీరు మంచిగా ఉండండి ఉంటాం మళ్ళీ చెప్తున్నా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం అవుతుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా రావాలి ప్రజలు ముఖ్యమంత్రిని చేసుకుంటారాన్ని మళ్ళీ మేకంద్రెడ్డి ప్రశ్న అద్దంకి ప్రజల తరఫున అడుగుతున్నా నేను నాతో చాలా మంది అద్దంకి ప్రజలు చర్చించినటువంటి ప్రశ్న ఇది ఇన్ని సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చినటువంటి పెద్ద మనిషి ఈ అద్దంకి నియోజకవర్గానికి ఒక్క కాలేజ్ ఎందుకు తీసుకురాలేకపోయారు ఇన్స్టిట్యూషన్ ఎందుకు తీసుకురాలకపోయారు ఒక మంచి హాస్పిటల్ ఎందుకు తీసుకురాలేకపోయారు అని అద్దంకి ప్రజలు అందరూ కలిసి అడగమన్నారన్న ఈ ప్రశ్నకి ఎమ్మెల్యే గారు ఏం సమాధానం చెప్తారో కూడా చూద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి